Nagarjunasagar ఎడమ కాల్వకు పడిన గండిని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిశీలించారు. సాగర్ ఎడమ కాల్వకు వారం రోజుల్లోనే మరమ్మతుల్ని పూర్తి చేస్తామని చెప్పారు. వరద బాధితులకు ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని, వర్షాలకు నష్టపోయిన రైతులకు పరిహారం అందిస్తామని హామీ ఇచ్చారు మంత్రి ఉత్తమ్. దెబ్బతిన్న చెరువులకు మరమ్మతులు తక్షణమే చేపడతామని కూడా ఈ సందర్భంగా చెప్పారు.
రాష్ట్రంలో 3 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రోడ్లు, చెరువులు కూడా తెగిపోయాయి. పెద్ద ఎత్తున చెరువుల్లో కూడా నీరు చేరంతా గండిపడంతో పెద్ద ఎత్తున నీరు కూడా వృధాగా పోతున్నటువంటి పరిస్థితి. మనతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి చెరువులకు సంబంధించి, రోడ్లకు సంబంధించి మాట్లాడడానికి మనతో పాటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు. చెప్పండి సార్, ఇటీవల కురిసిన వర్షాలకు ఎన్ని రోడ్లు దెబ్బతిన్నాయి, ఎంత చెరువులు దెబ్బతిన్నాయి, ఏం చేస్తున్నారు మీ డిపార్ట్మెంట్ నుంచి?
రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడి చాలా చోట్ల 50 ఏండ్లలో ఇదే ఎక్కువ వర్షపాతం నమోదైంది. రోడ్లు డ్యామేజ్ అయినాయి, బ్రిడ్జిలు డ్యామేజ్ అయినాయి, కాలువలు బ్రీచ్ అయినాయి, చెరువులు కట్టలు తెగినాయి. ఇవన్నింటినీ కూడా గవర్నమెంట్ అసెస్ చేసుకుంటుంది. ముందుగా ఇప్పుడైతే ఈ భారీ వర్షాలు తగ్గే వరకు నష్ట నివారణ చర్యలు చేపట్టాము. మొత్తం రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కదిలి ప్రజలకి అందుబాటులో ఉండి ఈ అతి భారీ వర్షాల వల్ల, వరదల వల్ల జరిగే నష్టం అంచనా వేసుకుంటూ ఎక్కడికక్కడ ప్రజలకి, రైతులకి సాయం చేసే పనిలో ఉన్నాం.
సార్ చెప్పండి, అంటే ఇప్పటికే చాలా రాష్ట్ర వ్యాప్తంగా అనేక చెరువులు కూడా గండ్లు పడి నీరంతా వృధాగా పోయినటువంటి పరిస్థితి. రైతాంగాన్ని ఎట్లా ఆదుకుంటారు, ఎట్లా రిస్టోర్ చేస్తారు, ఎంత టైం తీసుకుంటారు మీరు?
తప్పనిసరిగా ఇప్పుడు ఈ NSP left main canal breach ఉంది. ఇప్పుడే నేను చీఫ్ ఇంజనీర్తో మాట్లాడాను. సి గారు ఏంటంటే వారం రోజుల్లో ఈ బ్రీచ్ పూర్తి చేస్తామని చెప్పారు. ఇక్కడ 300 ఎకరాల రైతులకి నష్టపోయారని చెప్పి నాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారితో క్యాబినెట్లో చర్చించి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా నష్టపోయిన రైతులకి నష్టపరిహారం అందించడానికి మా ప్రభుత్వం పూర్తి ప్రయత్నం చేస్తుంది.
అంటే మొదటి నుంచి కూడా నాగార్జున సాగర్ ఆయకట్టు రైతులైతే ఎడమకాలు చాలా బలహీనంగా ఉంది, దాన్ని మరమ్మతులు చేయాలని గతంలో కూడా అధికారులు చెప్పినప్పుడు కూడా పట్టించుకోలేదు. నీరు ఇప్పుడు ఉంది, నీరు ఉన్నప్పటికి కూడా పండించుకోలేని పరిస్థితి ఉందని చెప్పి రైతులు, ఆయకట్టు రైతులు చెప్తున్నటువంటి పరిస్థితి.
వాస్తవం కాదది. సరే, ఎవరో ఏదో అనొచ్చు దానికి. ఈ లెఫ్ట్ కెనాల్ గత ప్రభుత్వము అంతకుముందే లైనింగ్ జరిగింది. ఇది ఇక్కడ బేసికలీ చాలా ఫ్యాక్టర్స్ కలిసి వచ్చి అతి భారీ వర్షాలు, పాలేరు నుంచి బ్యాక్ వాటరు, ఇక్కడికి పోయే వాటరు మొత్తం వచ్చి ఆ బ్యాంక్ మీదకి నీళ్లు పొర్లి ఎంబాంక్మెంట్ వీక్ అయి బ్రీచ్ అయింది. తప్పనిసరిగా ఇప్పుడైతే ఇమ్మీడియట్గా ఎట్లా రిపేర్ చేయాలి, ఎట్లా రెస్టోర్ చేయాలి, ఆ రైతులకి ఎట్లా నష్టపరిహారం ఇవ్వాలి మా ఆలోచన ఉంది.
మొత్తం అలాగే ముఖ్యంగా కోదాడ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చాలా ప్రాంతాలు కూడా, లోతట్టు ప్రాంతాలు కూడా నీట మునిగినటువంటి పరిస్థితి. వాళ్ళకి ఎట్లా పునరావాస కార్యక్రమాలు ఎట్లా చేపడతారు, ఏ రకంగా జరుగుతున్నాయి?
తప్పనిసరిగా ఇండ్లల్లో నీళ్ళు వచ్చిన వాళ్ళకి అందరికి కూడా ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుంది. ఓకే.
మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం చెరువులు దెబ్బతిన్నటువంటి చెరువులు అన్నింటిని కూడా సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా మొదటి ప్రాధాన్యతనిచ్చి వాటి అన్నింటిని కూడా రిస్టోర్ చేస్తాము. అంటే ఏదైతే వర్షం వల్ల దెబ్బతిన్నటువంటి పునరావాస బాధితులకు కూడా పునరావాసం కల్పిస్తామని చెప్పి చెప్తున్నారు. రైతులకు ఎటువంటి నష్టం లేకుండా అన్ని రకాలుగా ఆదుకునే విధంగా ప్రయత్నం చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ కుశాల్తో రేవన్, TV9, Nadigudem.